Hello all, welcome back to our channel Aha Aishu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మంగళవారం రోజు వీడియో అండి. మంగళవారం మనకి నాగుల పంచమి కదా, ఆ రోజు వీడియో. ఎర్లీ మార్నింగే లేచి కనకధార స్తోత్రం చదువుకున్నాను. అప్పటికే కొంచెం లేట్ అవడంతో మార్నింగ్ అంతా వంట అంతా హడావిడిగా అయిపోయింది. ఈ కర్రీ అయితే తొందర అయిపోతుందా అని చెప్పేసి ఆలు టమాటాని కుక్కర్లో వేసాను. అంతే కదండి, కుక్కర్లో అయితే మనకి తొందరగా టూ మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది. బాక్స్ పెట్టి బాబుని స్కూల్కి పంపించిన తర్వాత నాగుల పంచమి కదా, పుట్టలో పాలు వేయడానికి టెంపుల్కి వెళ్ళాను. ఎవ్రీ ఇయర్ వేరే టెంపుల్కి వెళ్తాను. అక్కడ అన్ని నాగదేవత విగ్రహాలు ఉంటాయి, పుట్ట కూడా ఉంటుంది. ఎప్పుడు కానీ అక్కడికి వెళ్ళి పాలు పోస్తాను. ఈసారి మాత్రం ఆయనకు ఆఫీస్ ఉండడం వల్ల ఇంటి దగ్గర ఉన్న శివాలయంకి వెళ్ళాను. ఇక్కడ పుట్ట ఏమీ లేదు, ఓన్లీ నాగదేవత విగ్రహాలు ఉంటే అక్కడే పాలు పోసాను. మార్నింగ్ టెన్ అలా అయింది నేను వెళ్ళేసరికి.
హలో అండి, నేను వరలక్ష్మి వ్రతం కోసం కొన్ని ఐటమ్స్ అయితే బుక్ చేశాను. అంటే ఇవి వరలక్ష్మి వ్రతం పూజ కోసమే కాదు, మన ఇంట్లో కూడా యూస్ అవుతాయి. మీషోలో బుక్ చేశానండి. మీషోలో మొన్న సేల్ నడిచింది కదా, సేల్ అప్పుడు తీసుకున్నాను. ఇవన్నీ ఐటమ్స్ కూడా బిలో వన్ ఫిఫ్టీ మాత్రమే ఉంటాయి, కాస్ట్ ఏమి ఎక్కువ లేవు. మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు ఏమేమి బుక్ చేశాను, ఏంటి, వాటి క్వాలిటీ ఎలా ఉంది, మనం యూజ్ చేయొచ్చా లేదా. ఈ ఐటమ్స్ అన్నింటిలో నేను కొన్ని రిటర్న్ పెట్టాను, ఎందుకు పెట్టాను అనేది కూడా చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఈ ఐటెం గురించి చెప్తాను. ఇది ఏంటంటే మనం లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకుంటాం కదా, లాంగ్ ఫ్రాక్స్ కుట్టినప్పుడు కింద మనం ఇదేసి ఓన్లకి వేస్తే మంచి షేప్ వస్తుందండి, మంచి కర్వ్స్ లాగా మంచిగా వస్తుంది. పిల్లలకి కూడా డ్రెస్సులు కుట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఒకటి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి కోసం అని బుక్ చేసుకున్నాను. కాస్ట్, కోడ్ అన్నీ కూడా నేను సైడ్కి స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్, ఈ ఐటమ్ వచ్చేసి ఇవి ఫ్లవర్స్ బుక్ చేశానండి, ప్లాస్టిక్ ఇవి. మనం నేనేమనుకున్నా అంటే ఇప్పుడు దేవుని రూమ్లో మన ఇంట్లో పూలు లేనప్పుడు నార్మల్గా దీపం ముట్టిస్తాం కదా, అసలు పూలు ఏమీ ఉండట్లేదు, ఇవి తీసుకొని మంచిగా దండలాగా వేద్దాము అని చెప్పేసి తీసుకున్నాను. ఒకసారి వేసాను కూడా. వేస్తే ఏమన్నారంటే ప్లాస్టిక్ దేవుళ్ళకు పెట్టద్దు అని చెప్పారు. ఇక సరే అని చెప్పేసి ఇవి రిటర్న్ పెట్టాను. కానీ క్వాలిటీ అయితే మంచిగా వచ్చిందండి. ఒకవేళ డెకరేషన్ పర్పస్లో యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు. నేను దేవుని రూమ్లో కానీ యూజ్ చేసి తెప్పించాను కాబట్టి నేను రిటర్న్ పెట్టాను. అయితే ప్లాస్టిక్కి మనం పూజ రూమ్లో వాడద్దు అని అన్నారు, సో అందుకే నేను రిటర్న్ పెట్టేశాను. అది ఒకటి. ఇవి ఇవి రెండు బుక్ చేశానండి దేవుళ్ళ నీటి కోసం అని. ఇదేమో ఓన్లీ మల్లెపూల్లాగా అనిపించినట్టు, ఇవి ఓన్లీ కనకాంబరాలు, గ్రీన్ అన్నీ కనిపించేలా ఇలా బుక్ చేశాను. సో ఇవి ఇక దేవుళ్ళకి పెట్టద్దు అని చెప్పారు కాబట్టి నేను వీటిని రిటర్న్ పెట్టేశాను మొత్తం. ఈ రెండు డబ్బాలు అయితే నేను రిటర్న్ పెట్టాను. నెక్స్ట్ ఇదైతే నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత క్యూట్ అనిపించిందో. పీట అండి, కనిపిస్తుందా మీకు? డిజైన్ అయితే మంచిగా ఇచ్చారు, కొంచెం వెయిట్ కూడా ఉంది, బాగుందండి డిజైన్. మీకు కనిపిస్తుందా ఒకసారి చూడండి. డిజైన్ మాత్రం చాలా బాగుంది. నాకు అన్ని ఐటమ్స్లో ఇది అయితే బాగా నచ్చింది. దీని కాస్ట్ వన్ ఫార్టీ అలా పడిందండి, వన్ ఫార్టీ వన్ థర్టీ పడింది. కాకపోతే ఆ కాస్ట్కి ఇది చాలా రీజనబుల్ అనిపించింది. నేను కలశం పెట్టడానికి కోసమని ఇది బుక్ చేశాను. ఇట్లా మంచిగా ఉంది, కాకపోతే గోల్డ్ ఫినిషింగ్ చాలా నీట్గా, మధ్యలో ఒకటి గ్లాస్ టైప్ ఇచ్చారు. అంటే గ్లాస్ కాదు ఇది, ప్లాస్టిక్ది, బట్ లుక్ లుక్ మాత్రం సూపర్ ఉందండి ఇది. ఇది దేవుని రూమ్లో ఖచ్చితంగా మనం విగ్రహాలు పెట్టుకోవడానికైనా యూజ్ అవుతుంది, లేకపోతే వ్రతాలప్పుడు కలశం పెట్టడానికైనా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఈ పీట మంచి బరువు ఉందండి, వెయిట్ కూడా ఉంది మంచిగా. వన్ ఫార్టీ అంటే నాకు ఇది వర్త్ అనిపించింది, చాలా బాగుంది. నాకైతే ఇది బాగా అంటే బాగా నచ్చింది చూడంగానే, సో మస్తు నచ్చింది ఇది. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా బాగుందండి. నాకు ఇదైతే బాగా అనిపించిందండి, మంచి వెయిట్ కూడా ఉంది. ఇట్లా మనం గంధము, కుంకుమ, పసుపు, అక్షంతలు, ఇక్కడ మధ్యలో కంకణాలు అవి పెట్టి మనం ఎవరైనా వాయనం ఇచ్చేటప్పుడు అన్నీ ఒకే దాంట్లో పెట్టుకోవచ్చు. నేను మెయిన్ దానికోసమే దీన్ని బుక్ చేసుకున్నాను, బాగా అనిపించింది. ఎక్కువగా వాయనం ఇస్తుంటాను కాబట్టి అన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నాను. మామూలుగా ప్లేట్స్ అంటే మనం వాటిలో తింటూ ఉంటాం కాబట్టి ఆ ప్లేట్స్ యూజ్ చేయొద్దు అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. ఇది కూడా బాగా అనిపించింది. దీని కాస్ట్ కూడా మీకు స్క్రీన్ పైన పెడతాను. బాగుందండి. కాకపోతే దేవుళ్ళ దగ్గర కూడా మంచిగా యూజ్ చేయొచ్చు. ఇట్లా హారతి అన్నిటికీ దీపం వాయనం ఇవ్వడానికి నాకు యూజ్ అవుతుందని చెప్పి నేను ఆ పర్పస్లో తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా ఇది యూజ్ అయితే తీసుకోండి. క్వాలిటీ కూడా బాగుంది, మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, క్వాలిటీ కూడా బాగుందండి. ఇట్లా స్క్రూలతో ఇచ్చారు వీటిని. ఎక్కువ పూజలు చేసుకున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది, బాగుంది. ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బుట్ట తీసుకున్నానండి, నాకు ఇంట్లో లేదు, ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నాను కానీ తీసుకోలేదు. మొన్న సేల్లో కొంచెం కాస్ట్ వన్ ఎయిటీన్ ఏమో ఉంది, వన్ ఎయిటీన్ ఉంటే సో కాస్ట్ తక్కువగా ఉంది కదా అని చెప్పేసి బుక్ చేశాను. ఈరోజు నాలుగు చవితికి దీంట్లోనే తీసుకెళ్ళాను అన్ని సామాను, బాగుంది. టెంపుల్కి దీంట్లోనే తీసుకెళ్ళాను. మంచి లోపల ఎక్కువ స్పేస్తో ఉందని అన్ని ఐటమ్స్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు, బాగుంది. ఇది వన్ ఎయిటీన్ అంటే కూడా నాకు మంచిగా బెటర్ అనిపించింది ఆ కాస్ట్కి. నేను ఎప్పుడో లైక్ చేసి పెట్టుకున్నాను, మొన్న సేల్లో కాస్ట్ తగ్గినప్పుడు తీసుకున్నాను, వన్ ఎయిటీన్ పడింది, బాగుంది. ఈరోజు ఇదే యూజ్ చేశాను. ఇది కూడా బాగుంది, వెనకాల ఇలా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి స్టాండ్ అండి. స్టాండ్ ఎట్లుంటుంది ఐటమ్, ఇది బాగుంది కానీ ఇది మా ఆయన బుక్ చేశాడు. దీంట్లో లోటస్ ఫ్లవర్స్ పెట్టుకొని ఇక్కడ కార్నర్లో పెడదామని బుక్ చేశాడు మా ఆయన. కాకపోతే ఇది మాకు హైట్ చిన్నగా అయిపోయింది, మా సోఫా కన్నా ఇది డౌన్లో ఉంది అన్నట్టు. కొంచెం హైట్ ఉంటే ఇందులో లోటస్ ఫ్లవర్స్ పెట్టుకుంటా అనుకున్నాడు. కాకపోతే ఇది కొంచెం హైట్ తక్కువ ఉండడం వల్ల దీన్ని కూడా నేను రిటర్న్ పెట్టేశాను, ఎందుకంటే మనం ఇది యూజ్ చేయండి ఎందుకు అని చెప్పేసి. డెకరేషన్ పర్పస్లో మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. ప్లాస్టిక్ ట్రీస్ కానీ లేదా మన నార్మల్గా ఒరిజినల్ ట్రీస్ కానీ ఇందులో పెట్టుకోవచ్చు. కాకపోతే మాకు కొంచెం హైట్ తక్కువ ఉందని చెప్పేసి దీన్ని అయితే నేను రిటర్న్ పెట్టేశాను. ఇది కూడా రిటర్న్ పెట్టేశాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీకు జూమ్లో చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి మే green stones, white stones, pink stones, మనకి ముత్యాల లెక్క పూసలు, వైట్ బీడ్స్ ఇవన్నీ వచ్చాయి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉందండి. ఇవి చాలా బాగున్నాయి. నాకైతే బాగా వచ్చినాయి. మనం ఇవి ఏ సారీ కట్టుకున్నా కానీ డ్రెస్ వేసుకున్నా వేటికి పైకైనా ఇది యూజ్ అవుతుంది. ఈ ఒక్క ఇయర్ రింగ్స్ ఉంటే సరిపోతుందండి, ప్రతి దానిపైకి యూజ్ చేసుకోవచ్చు. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇవి పెట్టుకొని నేను మొన్న ఒక రీల్ చేశానండి, డ్యాన్స్ రీల్. అది చూసి మా ఫ్రెండ్స్, మా చెల్లెలు అందరూ కూడా దీని లింక్ షేర్ చేయమని అడిగారు. సో మీకు కూడా ఎవరికైనా యూజ్ అయితే తీసుకోండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి.
చాలా బాగా యూజ్ అవుతాయి ప్రతి దానిపైకి, ఏ సారీ పైకైనా డ్రెస్ పైకైనా బాగా యూజ్ అవుతాయి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, ఓల్డ్ని రీక్రియేట్ చేస్తున్నారు కదా, సో అలా రీక్రియేట్ చేసే వాటికి మాత్రం ఇది బాగా యూజ్ అవుతుంది. బాగుంది, మంచిగా డైరెక్ట్ రెడీ చేసింది అమ్మవారిని కొన్నావు కదా.
లేదు, నేను రెడీ చేసిన.
అది అది పైనది అంటే మన డైరెక్ట్ తీసుకున్నాడు కదా,
పైన పైకి తీసుకున్నా.
ఆ! వేరే.
అంటే సారీ అన్నీ కట్టే వస్తుంది కదా.
కట్టి మొత్తం కట్టే వచ్చేసింది.
ఎంత పడింది?
నేను ఆఫర్ ఉన్నప్పుడు చేసేసిన. యాక్చువల్గా ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండే, నాకు ఆఫర్లో సెవెన్ హండ్రెడ్కి వచ్చింది.
ఎందులో?
సెవెన్ థర్టీకో సెవెన్ హండ్రెడ్కో.
ఓకే, ఎందులో వేసినావు?
ఎందులో చేసిన? మీషో.
మీషో అంతే మనకి మీషో.
మిగతా అన్నీ ఫ్లిప్కార్ట్, ఇది ఒకటి మీషోలో తక్కువ అనిపించింది.
అదే
ఆ!
అన్ సీజన్ అప్పుడు చేసేసిన, అన్ సీజన్లోనే తక్కువ ఉంటుంది.
అది బెస్ట్. అవును, తక్కువ ఉంటుంది,
అవును. హ్మ్.
మీ ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఎప్పటికి యూజ్ అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ నాకు దివాళీకి కూడా ఒప్పుకుంటా పెట్టుకోవచ్చు, పడుతుంది. మాకు అప్పుడు లక్ష్మీ పూజ ఉంటుంది.
పెట్టుకోవచ్చు మంచి. అవును,
తీయన్నా?
మరి నువ్వు వెళ్ళరా, ఇంకెందుకు పోలే.
ఇట్రా నాన్న, తాకిందారా, తాకిందిరా నీకు.
ఏం కాలే, ఏం కాలేదు.
అక్కడ పెట్టేసి వస్తా.
శ్రావణ మాసంలోని మంగళవారం రోజున మా ఫ్రెండ్ Mangala Gouri Vratham చేసుకుంది.
ఐశ్వర్య చేతులు కాళ్ళు చిన్నగా ఉంటాయి.
మమ్మల్ని అందరినీ కూడా తాంబూలానికి ఇన్వైట్ చేసింది. అందరం కలిసి తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాము.
నువ్వు మరీ చిన్నగా ఉన్నాయి. అదే చిన్నగా ఉంటే లక్ష్మీదేవి వస్తుందట.
అసలు మా ఫ్రెండ్ ఎంత బాగా అమ్మవారిని అలంకరించిందో చూడండి, చాలా మంచి అనిపించింది.
ఆ, చాలా చిన్న చేతులు.
ఇంట్లోకి వెళ్ళగానే చాలా పాజిటివ్గా అనిపించింది. ఇల్లంతా మంచి ధూపంతో చాలా బాగా అనిపించింది.
ఎప్పుడు చూసినా మాకు సత్యనారాయణ వ్రతం అప్పుడు చూసిన నేను ఫస్ట్ టైం ఐషు ఒడిబియ్యం పోతా ఉంటే ఇంత చిన్న చేతులు
రా, రండి రా.
ఆ! వెళ్ళు వెళ్ళు.
కావాలా అవి?
అమ్మ నువ్వు కారు తీసుకొని వచ్చినావు రా.
ఏంటి?
ఈ లేస్లు ఎత్తే కొంగులు ఫోల్డింగ్ అత్తలేవు, లేస్ ఎత్తే.
మ్యూజిక్ వస్తలేదంట. ఆహాహా! ఓకే.
ఏ సన్న వాటికి వస్తుంది, లావు వాటికి రాదు.
ఏమో.
సూపర్. నీకు కూడా ఇస్తా తాంబూలం, ఓకే?
ఏ మా చిన్న పిల్లలకు కూడా మంచిది.
అదే అందుకనే అంటున్నా, మంచి
వాళ్ళకి ఇంకా మంచిది కదా.
ఉమ్, కన్యా తాంబూలమా, కన్యక పరమేశ్వరి.
పట్టుకో, మంచి పట్టుకో.
మా మమ్మీ పైన మమ్మీ దగ్గర నిల్చో. రిషిక, ఏ ఇషికనా, ఏ నిషికనా?
ఆ.
ఫోన్ వస్తుంది.
ఏమైంది?
కాదు, స్పెల్లింగ్ చెప్పు.
మా వాడికి భయపడి అట్లా పెట్టుకుంటా నేను ఫోన్ కనిపించకుండా. మంచి పెట్టు, మంచి పెట్టు.
కావాలండి.
ఆంటీ ఆంటీ నాకు పెట్టరు వెళ్ళాలి.
అవి బాబు నీకు బొట్టు పెట్టినా, నీకు బొట్టు పెట్టినా? అదే పెడుతున్నా, అదే పెడుతున్నా.
అవును, ఇటు సైడ్కి ఎట్టక్కల.
పువ్వు అరే నీదే.
నాదే అవుతలేదు.
అవి బాబు జరిగాయి.
ఇటు రాదు.
వాడు అప్పటికి అనుకున్నాడు కంప్లైంట్ ఇవ్వడానికి పిలుస్తున్నావా ఇంటికి? ఎక్కడ మర్చిపోతున్నా, ఇక్కడ పెట్టుకోండి. ఇది మాత్రం
ఇస్తా ఇస్తా చేస్తారు.
ఇస్తినమ్మ వాయనం అంటే అంటాను. సాక్షాత్ మంగళగౌరి దేవుని పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటాను.
అంటే
దేవుని పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఇక్కడ
కొంగు బట్ట.
వాటర్ ఫైవ్ మినిట్స్
ఇస్తినమ్మ వాయనం.
ఇది చూడు చూడు, అది ఎక్కుతున్నా, నువ్వు కూడా ఎక్కుతున్నావు.
ఆ, నేను తీసుకొస్తా. ఏమేమి పెడతారు రా?
ఏమమ్మా?
బనానా రెండు పెట్టలేదు, ఒకటే.
ఒకటే ఒకటే.
ఇది ఒకటి పెట్టు.
ఉమ్.
మేము చి- కొస కొంగుతోనే పట్టుకోము ఏదైనా.
అవునా? ఓకే ఓకే, నార్మల్గా అట్లా అందుకనే.
లేదు, లేదు. మీరు నా ఫ్రెండ్ సాక్షాత్ మంగళగౌరి దేవికి పుచ్చుకుంటున్నామా. ఒక్క నిమిషం.
మెల్లిగా.
అవే పట్టుకో ఫోన్.
అక్షంతలు తీసుకో. ఇస్తినమ్మ వాయనం.
సాక్షాత్ మంగళగౌరి దేవి పుచ్చుకుంటున్నామా. నవ్వుతున్నా ఆంటీ.
అంటే నవ్వు అంట.
కాంపిటీషన్.
ఫోన్ పట్టుకొని నవ్వు.
నవ్వట
చేత్తో తీసుకో, ఇంకేది లేదు కదా. ఇస్తినమ్మ వాయనం.
సాక్షాత్ మంగళ గౌరీ దేవిని పుచ్చుకుంటున్నామా.
నీకు తీసుకొస్తా, వన్ మినిట్ ఆగు. ఒక్క నిమిషం, సోంపు పెట్టినా.
ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోకండి. ఆగండి ఆగండి, కామెంట్ కూడా చేయండి.